ఈ విషయం మీకు తెలుసా? మన శరీరంలో ఫింగర్ ప్రింట్స్ లాగానే టంగ్ ప్రింట్స్ కూడా ప్రత్యేకమైనవని. ఇప్పటి వరకు జరిపిన బయోమెట్రిక్ రీసెర్చ్ ప్రకారం ఇద్దరు వ్యక్తుల నాలుక ఆకారం, surface texture, grooves, taste bud patterns అన్ని ఒకేలాగా ఉండవు. ప్రతి ఒక్కరి నాలుక ఆకారం, పొడవు, వెడల్పు వేరేలా ఉంటుంది. నాలుక మీద ఉండే చిన్న టేస్ట్ బడ్స్ అరేంజ్మెంట్స్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. కొంతమందికి నాలుక మీద చిన్న గీతలు, రంధ్రాలు, ప్యాటర్న్స్ కనిపిస్తాయి. ఇవి జీవితాంతం ఒకేలాగుంటాయి. రక్త ప్రసరణ, కండరాల థిక్నెస్ వల్ల కూడా వ్యక్తి వారీగా వేరేలా ఉంటుంది. Finger print, iris scan, voice print వాడినట్టే tongue print ను కూడా ఫ్యూచర్ లో ఐడి వెరిఫికేషన్ కోసం వాడవచ్చు. యాక్సిడెంట్ లేదా క్రైమ్ సీన్ లో వ్యక్తి గుర్తింపు కోసం కూడా టంగ్ ప్రింట్ ఉపయోగపడుతుంది. చైనీస్ ట్రెడిషనల్ మెడిసిన్ లో నాలుక రంగు, టెక్స్చర్, ప్యాటర్న్ చూసి ఆరోగ్య సమస్యలు, ఉదాహరణకు జీర్ణ వ్యవస్థ, లివర్, హార్ట్ కండిషన్స్ డయాగ్నోస్ చేస్తారు. నాలుక ప్యాటర్న్ లైఫ్ టైంలో మారదు, చిన్న చిన్న చేంజెస్ తప్ప. వేలి ముద్రలలాగా బయట ఎక్స్పోజ్ కాకుండా ఉండడం వల్ల ఇవి నోటిలో సెక్యూర్ గా ఉంటాయి. ప్రపంచంలో ఏ ఇద్దరి నాలుకలు ఒకేలా ఉండవు, ఈవెన్ ట్విన్స్ లో కూడా. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే like చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.